తీసుకొచ్చి మన అందరికీ అవగాహన కల్పించడానికి రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ రాష్ట్రంలోని అన్ని జిల్లాలతో పాటు మన నిజామాబాద్ జిల్లాలో అన్ని మండల కేంద్రాల్లో స్వయాన జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించినటువంటి రెవెన్యూ సిబ్బంది, ఎండిఓ గారు, వారి సిబ్బంది, దానితో పాటు ప్రజాప్రతినిధులు, వీళ్ళ ప్రజలతో ఎన్నుకోబడినది కాదు, ఎన్నుకోబడినటువంటి ప్రజా ప్రతినిధుల ద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు నడిపేటటువంటి యంత్రాంగం. ఆ యంత్రాంగం ఏది అమలు చేస్తే ప్రజలకు అది ఏ విధంగా ప్రయోజనం జరుగుతుందో తెలుసుకునేటటువంటి విషయం. ఆ విషయాన్ని ఈరోజు చాలా వేగంగా నడుస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కానీ, అదేవిధంగా అనేకమైనటువంటి సంస్థలకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ కానీ ఈ అంశాలను ప్రజల దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతున్నటువంటి తరుణం ఇది. అందుకొరకే సిరికొండ మండలంలో ఈ ప్రాంతం జేసీ గారు మీరు వచ్చిన తర్వాత నేను అనుకుంటాను ఒక సంవత్సరం నుండి అనేక సందర్భాల్లో ఈ ప్రాంతాన్ని మీరు విజిట్ చేశారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు కూలీలు కానీ, నా మహిళా సోదరిమణులు కానీ అనేక అంశాల మీద అవగాహన ఉండి అన్నిటినీ తీర్చిదిద్దుతూ ముందుకు నడుస్తున్నటువంటి ఈ ప్రాంతం. కానీ ముఖ్యంగా ఈ భూభారతి అవగాహన సదస్సు ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూ సమస్యలతో పాటు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఈ ప్రాంతంలో ఇక్కడ నాతో పాటు వేదిక.